ఏపీపీసీసీ చీఫ్ గా ys sharmila ఇవాళ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇవాళ విజయవాడలోని పార్టీ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటలకు పీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించనున్నారు. దీంతో ఏపీ రాజకీయాల్లో మరో కీలక అడుగులు పడనున్నాయి. sharmila ప్రమాణ స్వీకారం కోసం ఏఐసీసీ అగ్రనేతలతో పాటు ఏపీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్, ఏఐసీసీ కార్యదర్శులు యూనియప్పన్ హాజరు కానున్నారు. ఇవాళ ఉదయం కడప నుండి బయలుదేరి విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. ఉదయం పదకొండు గంటలకు పీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించనున్నారు. sharmila ఏపీసీసీగా కానూరులోని ఆహ్వానం ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బాధ్యతలు చేపట్టాక కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడతారు. అనంతరం ర్యాలీగా విజయవాడలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆంధ్రరత్న భవన్లో అధ్యక్ష హోదాలో బాధ్యతలు చేపట్టి తిరిగి హైదరాబాద్ వెళ్లనున్నారు sharmila. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి సంతోష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సంతోష్, చెప్పండి.
ప్రియా, ఏదైతే ys sharmila ఈ రోజు ఏపీసీసీ అధ్యక్షురాలిగా అయితే కనుక పదవి బాధ్యతలు చేపట్టనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే ఇడుపులపాయలో వైఎస్ఆర్ సమాధికి అయితే కనుక నివాళులు అర్పించిన అనంతరం కూడా ఈ రోజు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ కి మరికొద్ది సేపట్లో చేరుకుంటారు. అయితే ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇక్కడ విజయవాడ కానూరులో ఉన్నటువంటి ఒక ప్రముఖ ఫంక్షన్ హాల్లో అయితే కనుక పదవి బాధ్యతలకు సంబంధించినటువంటి కార్యక్రమం మహోత్సవంలో ఆ sharmila అయితే కనుక ఈ రోజు పాల్గొంటారు. అయితే ఆ అనంతరం కూడా బాధ్యతలు పదకొండు గంటలకు బాధ్యతలు చేపట్టిన అనంతరం కూడా కార్యకర్తలను ఉద్దేశించి కూడా మాట్లాడనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ కార్యక్రమానికి ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ కూడా చేరుకోనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అనంతరం ఆ ఫంక్షన్ అనంతరం కూడా ఇటు ఆంధ్రరత్న భవన్ కి అయితే కనుక చేరుకుంటా ఉంటారు. అయితే పది సంవత్సరాల తర్వాత ఇక్కడ కాంగ్రెస్ ఆ ఆంధ్రరత్న భవన్ ఆఫీస్ కి అయితే కనుక పెద్ద ఎత్తున కళ వచ్చిందని చెప్పుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఇటు ఆంధ్రరత్న భవన్ అనేది కూడా కలకల్లాడుతున్న నేపథ్యంలో పది సంవత్సరాల వరకు కూడా ఆంధ్రరత్న భవన్ వైపు ఎవరూ చూడలేని పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇప్పుడు sharmila రాకతో అయితే కనుక ఇప్పుడు ఆంధ్రరత్న భవన్ కు ఒక కళ వచ్చిందంటూ కూడా కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఇక నుంచి కూడా కాంగ్రెస్ యొక్క భవిష్యత్ కార్యాచరణ అనేది కూడా వేగవంతం కూడా చేస్తా ఉంటుంది చేస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు అనంతరం కూడా sharmila హైదరాబాద్ కి వెళ్ళి మరోసారి అయితే కనుక ఇటు భవిష్యత్ కార్యాచరణ అనేది కూడా ప్రకటిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రియ.
Thank you Santosh.
అందరినీ పరిచయం చేయండి.